ఓం నమో వెంకటేశాయ. మనము చూస్తున్నది తిరుమలలో గల మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రము. తిరుమల వచ్చిన భక్తులంతా మొదటిగా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క భక్తులకి గుర్తొచ్చేది స్వామివారి ప్రసాదము. అది మనకి రెండు విధాలుగా లభిస్తుంది. ఒకటి స్వామివారి లడ్డూ ప్రసాదము అయితే, రెండవది స్వామివారి అన్నప్రసాదము. ప్రధానంగా స్వామివారి అనుగ్రహాన్ని మనం ప్రత్యక్షంగా పొందాలి అంటే కనుక స్వామివారి ప్రసాదాన్ని మనము ఎప్పుడు భుజిస్తామో స్వామి యొక్క దర్శన అనంతరం పరిపూర్ణమైన అనుగ్రహం మనకి అప్పుడు లభిస్తుంది. ఇక్కడ ప్రతినిత్యము కూడా కొన్ని వేల మందికి భోజన సదుపాయాన్ని అందిస్తూ ఉంటారు తిరుమల దేవస్థానం వారు. అంతేకాకుండా ఇక్కడ ప్రసాదాన్ని మనం భుజించడం ద్వారా మన తిరుమల యాత్ర పరిపూర్ణం అవుతుంది. ఓం నమో వెంకటేశాయ.